లే బిడ్డలే,
లేనాలే దీపు,
నీకు 3 పంజ వచ్చిందా? దీపు 3 1 వచ్చిందా? 3 1 దీపు అందరేమో 10, 12 దాకా పోతే నువ్వు ఇంకా మొదటికానే ఉన్నావు.
దీపులే
లే లే తొంకు
ఫేస్ కొంచెం ఇటు అటు
లే లే
పుడుతున్నా పుడుతున్నా. లే లే లే
లే బిడ్డలే. ఓ 7 అయిపోయింది.
లే 7 అవుతుంది లే. లే.
నువ్వు ఎప్పుడు తింటావు, ఎప్పుడు పోతావు? నెక్స్ట్ స్నాక్స్ ఉప్పు బిస్కెట్ పెట్టానా? ఉప్పు బిస్కెట్ పో పో లే బిడ్డలే. మళ్ళా లే నడు నడు పో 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 లే
కొంచెం నిద్ర వెళ్ళిపోయినా అందేపు లే.
లే నిల్చో నిల్చో.
ఏ పోయినా ఉంటుందా టైరు?
పోయాది కాలేదా?
టైర్ ఉంటుందా? అటు జరుగు. గదెందుకు తీసిన ఇప్పుడు బయటికి? స్కూల్ కోంగన దీపులే అందీపు
టైం లే బిడ్డ, దెబ్బలు తినకు మరి. లేచింది పట్టుకో పట్టు, నడుతాడు నడుతాడు పో అటు
ఇట్లే ఇట్లే నడుచుడైనా నడుస్తట్టున్నా.
పడతాడు నడు.
గిచ్చుడు గిచ్చుడు చిన్న ఆన్ చేసినావా?
ఆన్ చేసిన,
లే లే నాన్న లే లే. ఇంత నిద్ర వస్తుందా? నైట్ తొందర వండుకోమంటే వండుకో. ఆడుతావు, ఆడంగా కూడా చెప్తా పండుకో పండుకో అని, నిద్ర రాదు. ఇప్పుడు తెలియదు. లే చుచ్చు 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 చుచ్చు
ఆన్ చేస్తాను.
లే లే. మళ్ళీ ఒకసారి మొహం కొంచెం మొత్తం.
నిద్ర బాగా వస్తుందా? టైం అవుతుంది, కొద్దిసేపు అనుకుంటూ.
మమ్మీ 2 మినిట్స్ తీసిన.
తమ్ముడు లేచింది.
3 minutes 20 seconds.
కూర్చుంటా. వాష్రూమ్ పెడతావా? వాష్రూమ్ బాబా కొంచెం బ్యాక్ సైడ్ జరి పండుగ.
కట్ చేస్తున్నా.
కొంచెం తిను, మొత్తమే తినలే. రెండు బుక్కలు తిన్నాడు ఇటు పట్టరా.
కొంచెం తిను బిడ్డ, కొంచెం తిను.
రెండు మూడు బుక్కలు నేను లోపల నెరవాడా? ఏంటి నెరవాడదా నెరవాడా ఇట్రా. బాస్కెట్ తీసి పెట్టు, బాస్కెట్ పెట్టు. అన్నం అంతా అట్టే వేస్ట్ చేస్తారు. తమ్ముడు అన్నం తినాడట. నేను నైట్ తిన్నా, నువ్వు తినేది తినలేదే. నైట్ ఏం తిన్నావు? ఇట్లా నువ్వు నైట్ తినలే. నైట్ ఇక సత్తుపిండి వేసుకున్నాడు, కొంచెమే తిన్నాడు, అది కూడా మొత్తం తినలే. ఆగి ఆగి చూసి చూసి పడితే
తిను బిడ్డ దీపు, అన్నం తిన్నా.
ఇదా ఇగరా ఇగో ఇగో మన సబ్స్క్రైబర్స్కి హాయ్ గుడ్ మార్నింగ్ చెప్పు.
హాయ్ బెల్లం.
మంచిగా చెప్పు. బ్యాడ్ లక్స్ అట. మంచిగా చెప్పేదా నాన్న, మంచిగా చెప్పా. ఎలా కూర్చున్నావు? మూల కూర్చున్నావా? ఏదా తేజో ఇట్లా బాస్కెట్ తీసి పెట్టకపోయినా ఏమన్నా పదం ఉందా? అందులో అన్నీ పెట్టినా, బాటిల్ పెట్టినా, ఖర్చుపు
పెట్టినా పెట్టినా బాటిల్ ఖర్చు చెప్పు.
తేజ నీది ఖర్చు అందులోనే ఉంటుందా? నీది పోయినాక మళ్ళీ ఏంటి పాత తీసుకుంటలేవా? అంటే ఇట్లా పైన ఇట్లా వరుసుకొని అన్నం ఇట్లా పడకుండా
నాకు
అట్లా వద్దా? మరి
నాది అది
ఏంటిది
ఈరోజు ఫోన్
ఫోన్ పెట్టుకోపోయినా బ్యాగ్లా?
ఎలా జర పెట్టుకున్నావా? బ్యాగ్లో పెట్టుకో.
బ్యాగ్లో పెట్టుకో,
పో, నీది నువ్వు పెట్టుకో పో దీపు.
పెట్టుకో. మళ్ళా ఏడ ఎట్లా ఎరేజ్ చేసుకుంటావు?
ఎట్లానా?
మొత్తం పిల్లిది వచ్చి నిన్న నింగిర పెట్టి ఇక బయటికి పోయినాకంతే వచ్చింది. పాలగంజి మొత్తం ఇట్లా బోర్లు ఆడుతుంది, ఇటు పడ్డది మొత్తం పాలన్నీ ఈగలు ఈగలాగాయి. దీపు ఇంకో రెండు బుక్కలు తినరా, వ్యాన్ వచ్చే టైం అవుతుంది. నువ్వు పూర్తి ఒక్క బుక్క రెండు బుక్కలు అన్నా తినకపోతే ఎట్లుంటాయి? కొంచెం అన్నా తినకపోతే ఎట్లా? చెప్పులు మంచి ఇస్తారా ఆడ క్లాస్ రూమ్లో వేసుకుంటారా నీ శాండిల్స్? అవి ఎందుకు పాడి చెప్తున్నావు అవి? లే శాండిల్స్ ఇప్పేసుకుంటా క్లాస్ రూమ్లో ఎట్లా కూర్చుంటావు? అంటే మీకు టేబుల్స్ ఉన్నాయా? ఉన్నాయా? చెప్పులు వేసుకుని కూర్చుంటావు? ఇప్పుడు అట్లా ఏం లేదు కదా. ఇస్తే మళ్ళీ ఇప్పుడు వేసుకున్నా.
నీకు తమ్ముళ్ళు లాంటివి కొనుక్కు రావాలి కదా. అవైతే ఫ్రీ ఉంటాయి, ఇవి ఊరిపోయిన.